Hi friends, welcome to the Manohar Jobs Adda YouTube channel. 15 రోజుల్లో 15,000 పోలీస్ జాబ్స్ అండి. ఓకేనా? ఎన్ని? 15 రోజుల్లో 15,000 పోలీస్ జాబ్స్ అంటూ మనకు ఈరోజు వెలుగు పేపర్లో అయితే న్యూస్ రావడం జరిగిందండి. యుద్ధ ప్రాతిపదికన అన్ని విభాగాల్లో పోస్టుల భర్తీ. ఓకేనా? యుద్ధ ప్రాతిపదికన అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని అంటే ఎంత తొందరగా జరిగితే అంత తొందరగా మనకు నోటిఫికేషన్ భర్తీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక కుటుంబంలోని నలుగురు ఉద్యోగాలు మీరు ఊడగొడితే 441 మంది ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాయి. ఇది ఇంకా ఆగదు. వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టినందుకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతను మా ప్రభుత్వం తీసుకున్నది. వాళ్ళ ఉద్యోగాలు ఊడగొడితే మీ ఉద్యోగాలు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాయని నేను ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లు ఇప్పుడు చేస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి. 30 లక్షల మంది నిరుద్యోగులు పోటీ పరీక్షకు రెడీ కావాలి. సీఎం రేవంత్ రెడ్డి. ఎన్ని మంది? 30 లక్షల మంది అభ్యర్థులు పోటీ పరీక్షకు రెడీ కావాలంటూ సీఎం రేవంత్ రెడ్డి అయితే పిలుపునివ్వడం జరిగింది. ఆ నలుగురి ఉద్యోగాలు ఊడగొట్టినందుకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. అదేవిధంగా త్వరలోనే ఇంకో 64 ఖాళీలతో గ్రూప్ 1 నోటిఫికేషన్. ఓకేనా? పాత నోటిఫికేషన్కి అనుసంధానంగా ఇంకో 64 కొత్త పోస్టులను యాడ్ చేసి గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నట్లు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రిక్రూట్మెంట్లో మరో రెండేళ్ళు ఏజ్ రిలాక్సేషన్ అండి. ఓకేనా? కొత్తగా వచ్చే నోటిఫికేషన్లో మరో రెండేళ్ళు అండి ఏజ్ నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సింగరేణి కార్మికులను అండగా ఉంటామని హామీ. 441 మందికి కారుణ్య నియామక పత్రాలు అందజేత. ఎన్ని అండి? 441 మందికి కారుణ్య నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. ఓకేనా? Thank you for watching Manohar Jobs Adda YouTube channel. మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు Manohar Jobs Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.